అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం నుండి మన పండుగలన్నీ ప్రారంభమవుతాయి. ఈ ఆగస్ట్ నెలలోనే ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. ఆగస్ట్ నెల పండుగల గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, రాఖీ పండుగ, వినాయక చవితి ఇలా ఎన్నో పండుగలన్నీ ఈ ఆగస్ట్ నెలలోనే వచ్చాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. అయితే ఈసారి వచ్చిన శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఆగస్ట్ ఒకటవ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలు కలిసొస్తాయి. కాబట్టి ఆగస్ట్ ఒకటవ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుని తులసి కోటను పూజించాలి. ఇక ఆగస్ట్ ఐదవ తేదీన మంగళవారం నాడు శ్రావణ పుత్రద ఏకాదశి వచ్చింది. అలాగే రెండవ శ్రావణ మంగళవారం వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. సంతానం లేని దంపతులు ఈ ఆగస్టు ఐదవ తేదీన ఏకాదశి నాడు విష్ణువును పూజించి ఉపవాసం ఉంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే పిల్లలున్న తల్లిదండ్రులు కూడా తమ పిల్లల దీర్ఘాయువు కోసం, మంచి భవిష్యత్తు కోసం ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. ఎంతో శక్తివంతమైన పుత్రద ఏకాదశి నాడు ఎవరైతే విష్ణువును పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభించి సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే కొత్తగా పెళ్ళైన ఆడవారు ఈ రెండవ శ్రావణ మంగళవారం నాడు తప్పనిసరిగా మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. ఇక మనం ఎంతగానో ఎదురు చూస్తున్న వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. ఆగస్ట్ ఎనిమిది మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ప్రతి స్త్రీ తప్పనిసరిగా ఆచరించాల్సిన వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఎలాంటి నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన మనసుతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు. లక్ష్మీదేవి కృపా కటాక్షాలు వెంటనే సిద్ధించి అష్టైశ్వర్యాలు లభిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. స్త్రీలు సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించి మీ ఇంట్లో ఉన్న పూజ గదిలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ మండపం పైన కలశాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించి వరలక్ష్మీదేవిని పూజించాలి. మీ స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి మీ ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం సమర్పించాలి. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా ఎంతో సులువుగా చేసుకునే వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అష్టలక్ష్ముల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఆగస్ట్ తొమ్మిదవ తేదీన శనివారం నాడు శ్రావణ పౌర్ణమి వచ్చింది. ఇదే రోజున రాఖీ పండుగను జరుపుకుంటారు. ఒక మంచి శుభ సమయంలోనే మీ అన్నదమ్ములకు రాఖీ కట్టాలి.
ఆగస్ట్ తొమ్మిదవ తేదీన ఉదయం ఐదు గంటల నుండి ముప్పై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు రాఖీ కట్టడానికి మంచి శుభ సమయం ఉంటుంది. అలాగే ఉదయం ఆరు గంటల నుండి ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మంచి అమృత గడియలు ఉన్నాయి. ఈ రాఖీ పండుగ నాడు ఎలా పడితే అలా రాఖీలు కట్టకూడదు. మన శాస్త్రాల్లో చెప్పిన విధంగా మీ సోదరులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి కుంకుమ బొట్లు పెట్టి కొన్ని అక్షింతలను తలపైన వేసి ఒక దీపం వెలిగించి మీ సోదరులకు హారతి ఇవ్వండి. ఆ తర్వాత కుడి చేతికి రాఖీ కట్టి స్వీట్ను తినిపించాలి. ఈ విధంగా మీ సోదరులకు రాఖీ కట్టి జీవితాంతం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండండి. ఈ రాఖీ పండుగ రోజునే శ్రావణ పౌర్ణమి కూడా వచ్చింది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన శ్రావణ పౌర్ణమి శనివారం కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఆగస్టు తొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణులను పూజించి విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఆగస్టు పన్నెండవ తేదీన మూడవ శ్రావణ మంగళవారం వచ్చింది. ఆగస్టు పదిహేనవ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం వచ్చింది. ఇక ఆగస్టు పదహారవ తేదీన శనివారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చింది. ఈ రోజునే శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే శ్రీకృష్ణుడి అనుగ్రహం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలిసొస్తాయి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శ్రీకృష్ణుడి దేవాలయాలకు వెళ్ళండి. ఇక ఆగస్టు పంతొమ్మిదవ తేదీన అజ ఏకాదశి ఏర్పడింది. ఈ ఏకాదశి అత్యంత పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఆఖరి శ్రావణ శుక్రవారం వచ్చింది. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు శ్రావణ మాసం పుణ్య ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ఆగస్టు ఇరవై రెండు ఐదవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందండి. ఇక ఆగస్ట్ ఇరవై మూడు పోలాల అమావాస్యతో శ్రావణ మాసం ముగిసిపోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున పోలేరమ్మ తల్లిని విశేషంగా పూజించాలి. అలాగే గ్రామ దేవతలను పూజించాలి. ఈ రోజున చేసే అమ్మవారి పూజలకు మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఆగస్టు ఇరవై నాలుగవ తేదీన ఆదివారం నుండి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి వచ్చింది. ఈ రోజున వినాయకుడి విగ్రహ ప్రతిష్టాపనకు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు శుభ సమయం ఉంటుంది. ఈ సమయంలోనే గణేశుడిని విశేషంగా పూజించాలి. ఒక మట్టి వినాయకుడిని తెచ్చుకొని గణేశుడి విగ్రహాన్ని ఉత్తర దిశలో కానీ ఈశాన్యంలో కానీ ప్రతిష్ఠించి పూజించాలి. ఈ విధంగా ఈ శ్రావణ మాసంలో ఎన్నో పండుగలు ఏర్పడ్డాయి. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజించాలి. క్రమం తప్పకుండా తులసి మాతను పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు అఖండ రాజయోగం కలిసొస్తుంది.
అదేవిధంగా విష్ణుమూర్తిని కూడా క్రమం తప్పకుండా పూజించాలి. మన కుటుంబంపై లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఉంటే చాలు, మన కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మన ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వీలైనంత వరకు ఎక్కువగా లక్ష్మీనారాయణులను పూజించండి. అలాగే అమ్మవారి దేవాలయాలకు సందర్శించి అమ్మవారికి పసుపు కుంకుమలు అలాగే గాజులను సమర్పించండి. మీ కుటుంబంపై అమ్మవారి చల్లని చూపు పడుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం అలాగే మంగళవారం నాడు ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ప్రతినిత్యం ఇంటి గడపలకు పసుపు రాయండి. ఈ శ్రావణ మాసంలో ఇలాంటి విధి విధానాలను పాటించి అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.